వామ్మో, ఎండలు మండిపోతున్నాయి. మరి ఈ వేడిని తట్టుకోవడానికి మనం చేసే పని ఏంటంటే చల్లగా ఏదైనా తాగడమో తినడమో చేసి కాస్త రిలీఫ్ పొందుతాం. ఇంకక్కడి నుంచి మనకి జలుబు, గొంతు నొప్పి, దగ్గు ఇలా మొదలవుతాయి. అయితే దీనికి సంబంధించి కొన్ని సలహాలు, సూచనలు డాక్టర్ రోషన్ బందా గారిని అడిగి తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to Rudra TV.
Summer నెమ్మదిగా ఎప్పుడైనా మేలో వస్తుంది, ఏప్రిల్లో వస్తుంది. ఈ సంవత్సరం మనకి ఫిబ్రవరి నుంచే మొదలైంది. మిడ్ ఫెబ్ నుంచే మనకి చూసినట్లయితే ఎండ యొక్క ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంది. సో ఈ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం చల్లటి నీళ్ళు తాగడానికి ఇష్టపడతాం. ఇంకొంచెం దాన్ని దాటి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనకు కూడా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తూ ఉంటుంది, లేదా చల్లగా ఏదైనా తాగాలనిపిస్తూ ఉంటుంది. అలా తాగినా అలా తిన్నా వెంటనే ఏమవుతుంది? గొంతు ఇమీడియట్గా పోతుంది. గొంతు డిస్టర్బెన్స్ రావడం, ఫస్ట్ జలుబు రావడము, తుమ్ములు రావడము, ముక్కు నీరులా కారడము, తర్వాత అక్కడి నుంచి పోస్ట్ నాజల్ డ్రిప్ అంటే ముక్కులోంచి గొంతులోకి ఆ కఫం అంతా దిగుతూ ఉండడము, గొంతంతా డిస్టర్బెన్స్ ఉండడము, గరగరలాడుతూ ఉండడము, పెయిన్ రావడము, అక్కడి నుంచి దగ్గు రావడము, ఎన్ని రోజులైనా దగ్గు తగ్గకపోవడం. యూజువలీ కోల్డ్ అనేది రెయినీ సీజన్లోనో వింటర్లోనో చూస్తాం అనుకుంటాం, కానీ సమ్మర్లో కూడా అంతే హాయిగా చూస్తాం. ఎందుకంటే బయట హాట్ వెదర్ ఉంటుంది, లోపల చల్లగా మనం ఇస్తూ ఉంటాం. ఇమీడియట్గా ఏమవుతుందంటే, అలాగే నైట్ అయ్యేసరికి మనం ఏసీల్లో పడుకుంటాం. ఇటువంటివన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇమీడియట్గా గొంతు పట్టేస్తుంది. ఇంకా మగవాళ్ళలో ఏమవుతుంది, ఎక్కువగా చల్లటి డ్రింక్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎటువంటి అప్పుడు కూడా గొంతంతా కూడా పట్టేసి గొంతంతా కూడా చాలా నొప్పిగా ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో మనం ఎప్పుడు తీసుకునే జాగ్రత్త, ఎప్పుడైనా సరే ఏదైనా ఇలా తింటాము అని తెలియడానికి ముందు కానీ తర్వాత కానీ గోరువెచ్చటి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి గర్గిలింగ్ చేసినట్లయితే చాలా ఫాస్ట్గా దాని నుంచి మనకి ఆ రిలీఫ్ ఉంటుంది. పోస్ట్ కోవిడ్ ఇది అందరూ చేయాలనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసింది. అంటే ఎప్పుడైనా సరే మనం ఏమైనా చల్లటి వస్తువులు తీసుకున్నా, జలుబు చేసినా ఇమీడియట్గా గర్గిలింగ్ చేయాలి అనేది మనకు అర్థమైంది.
డాక్టర్ గారు, అయితే ఇప్పటికే సమస్యను ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి హోమియోలో ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా?
దీనికి హోమియోలో స్పెసిఫిక్ మెడిసిన్స్ ఉంటాయి. అంటే ఇలా ఎప్పుడైతే ఏదైనా చల్లటి పానీయాలు తీసుకున్నప్పుడు, లేదా ఐస్ క్రీమ్స్ తిన్నప్పుడు, కేక్స్ తిన్నప్పుడు, చాక్లెట్స్ తిన్నప్పుడు, చల్లటి పదార్థాలు ఏది తీసుకున్నా కూడా ఎస్పెషల్లీ సమ్మర్ రాగానే ప్రతి ఒక్కళ్ళు చేసే పని అండ్ ప్రతి ఒక్కళ్ళకి జలుబు చేయడం ఖాయం. అలాగే గొంతు జలుబులు ఎక్కువ చేస్తాయి. అంటే గొంతు నుంచి ఎక్కువగా ఫ్లమ్ రావడము, అది ఎంతకీ తగ్గకపోవడము, దగ్గు వస్తూనే ఉండడము, కఫం పడుతూ ఉండడము, ఇటువంటివన్నీ ఎక్కువగా చూస్తూ ఉంటాం.
దీనికి ఆర్సెనికమ్ ఆల్బమ్ అనే మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది. అది 200 పొటెన్సీలో తీసుకోవాల్సి ఉంటుంది. అది ఎవ్రీ 2 అవర్స్కి, ఫస్ట్ డే ఎవ్రీ 2 అవర్స్కి 5 పిల్స్ వేసుకుని నెక్స్ట్ 4 days morning 5 pills, afternoon 5 pills, night 5 pills, ఇలా 3 టైమ్స్ ఎ డే వేసుకున్నట్లయితే చాలా ఫాస్ట్గా తగ్గుతుంది. మళ్ళీ సమ్మర్లో మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఒకవేళ తీసుకున్నా మీకు ఇబ్బంది రాదు. ఒకవేళ ఇబ్బంది వచ్చినా మళ్ళీ ఇదే మెడిసిన్ తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే మీరు ఏదైనా మెడిసిన్స్ వాడి అదొక కోర్స్ లాగా వాడి ఇదంతా అయ్యే కంటే ముందుగా ప్రివెంటివ్గా మనకి మనం ఆ రోజు చల్లటి ఏమన్నా తీసుకుంటామని తెలిసినట్లయితే ముందుగానే గోరువెచ్చటి నీళ్ళల్లో ఉప్పు పసుపు వేసి గగ్లింగ్ చేయండి. ఆల్రెడీ అటాక్ అయిపోతే కనుక ఎవ్రీ 2 అవర్స్కి అది కూడా చేయండి. చేసినట్లయితే చాలా ఫాస్ట్గా మీకు రికవరీ అనేది ఉంటుంది. దాంతోపాటుగా నేను ఇప్పుడు చెప్పిన హోమియోలో మెడిసిన్ వాడినట్లయితే ఈ హాట్ సమ్మర్ వెదర్స్కి చల్లగా తాగే మీ కూల్ డ్రింక్స్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ వీటికి కానీ చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందు ఈ ఆర్సెనికమ్ ఆల్బమ్.
డాక్టర్ గారు, కొంతమందికి సమస్య సివియర్గా ఉండి ఇది వాడినప్పుడు కంట్రోల్ అయ్యి తర్వాత మళ్ళీ వచ్చి ఇలా రిపీటెడ్గా వచ్చే వాళ్ళకి ఏమైనా సలహా ఇస్తారా?
తప్పకుండా మీరు దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ చేయండి. Because మీరు తినే స్పెసిఫిక్ ఐటమ్ అంటే ఐస్ క్రీమ్కి ఒక మందు ఉంటుంది, ఒక ఫర్ ఎగ్జాంపుల్ కూల్ డ్రింక్స్కి ఒక మెడిసిన్ ఉంటుంది, చల్లటి నీళ్ళకు ఒక మందు ఉంటుంది, కేక్స్కి ఒక మందు ఉంటుంది. సో ఇలా ప్రతి మీరు తినే తీసుకునే ఆహారాన్ని బట్టి ఇచ్చే మందు మారిపోతూ ఉంటుంది. బట్ జనరలైజ్డ్గా ఈ కండిషన్స్ అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని చెప్పిన మందు ఇది. ఇప్పుడు ఇది వేసుకున్నా కూడా మీకు తగ్గలేదు లేదా మళ్ళీ ఫ్రీక్వెంట్గా వస్తుంది అంటే మీరు ఏది తీసుకున్నారో తెలిసి దాన్ని బట్టి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ కన్సల్ట్ చేసినట్లయితే మీరేం తిన్నారో మీ కేసు హిస్టరీని బట్టి తెలుస్తుంది కాబట్టి దానికి సంబంధించిన మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే అలా ఇవ్వడం జరిగిందో ఇమీడియట్గా మీకు రిలీఫ్తో పాటు మళ్ళీ మళ్ళీ కూడా రాకుండా ఉంటుంది. సమ్మర్ అంతా మీరు ఐస్ క్రీమ్స్ తిన్నా కూల్ డ్రింక్స్ తాగినా ఏమీ అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe. For more information please subscribe to this channel.